లోక్సభ ఎన్నికల ఫలితాలు అక్కడి వారిని ఆశ్చర్యానికి గురిచేశాయి. అక్కడి ప్రజల ఆశీస్సులే ఆయన్ని గెలిపించాయి. నిస్వార్థంగా ప్రజాసేవయే లక్ష్యంగా వెళ్తూ నాటి ప్రసంగాలే ఆయనను విజయం వైపు పరుగులు పెట్టించాయి. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా విజయ దుందుబి మోగించిన etela rajender ఆ ఈ సందర్భంగా Kapra డివిజన్ bjp శ్రేణులు ఆనంద డోలికల్లో మునిగి తేలారు. ప్రచారమే ఓ ప్రవాహంలా సాగిన ఈటెల ప్రసంగం డివిజన్ అధ్యక్షులు ఏ వినోద్ కృషికి నిదర్శనం. అక్కడి ఓటు బ్యాంకు ఏమాత్రం చెక్కు చెదరకుండా ముందుకు నడిపించిన కౌంటింగ్ విధానం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సందర్భంగా భారీ మెజార్టీతో గెలిపించిన తోటి కార్యకర్తలకు, మహిళలకు, మోర్చాల నాయకులకు, యువకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న బీజేపీయే ప్రత్యామ్నాయమని, మల్కాజ్గిరి సీట్ కాంగ్రెస్దే అని సీఎం ప్రకటించిన భంగపాటు తప్పలేదని వినోద్ ఈ సందర్భంగా అన్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తారని, అసెంబ్లీలో ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల్లోనే బీజేపీ బలం బాగా పెరిగిందని ఈ సందర్భంగా వినోద్ అన్నారు.
మా బాధ చూసినోడా, మా బతుకు చూసినోడా, మా బాధ తెలిసినోడా, మా బతుకు చూసినోడా, మా బాధ తెలిసినోడా, మా బతుకు చూసినోడా. రాజన్న నీకే ఓటేస్తామే, రాజన్న నిన్నే గెలిపిస్తామే, రాజన్న నీకే ఓటేస్తామే, రాజన్న నిన్నే గెలిపిస్తామే. రాజన్న.